సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, pradeep ranganathan గారు నటించిన సినిమా డూడ్ మూవీ అనేది ఈ మంత్ మనకి రిలీజ్ అవబోతున్న సంగతి తెలిసింది. అలాగే ట్రైలర్ కూడా రిలీజ్ అయిపోయింది. బట్ ఒక ప్రెస్ మీట్లో pradeep ranganathan గారు balayya బాబు గారి గురించి కొన్ని ఆసక్తికర వాక్యాలు అనేవి చేశారు. balayya బాబు గారు అంటే నాకు చాలా ఇష్టం, నేను తనకి చాలా పెద్ద అభిమానిని, నేను తమిళనాడులో బాలయ్య బాబు గారి క్రేజ్ చూసి చాలా షాక్ అయ్యాను అని చెప్పేసి అని. సో ఇలాంటి కొన్ని ఇంట్రెస్టింగ్ వాక్యాలు అయితే చేశారు. సో మరి దీనిపైన మీరేమంటారు?
అంటే హీరోలకు కూడా అభిమాని హీరోలు ఉంటారు. కానీ చాలామంది హీరో, మన చిరంజీవి గారు అంటే ఇష్టపడిన హీరోలు చాలామంది ఉన్నారు. చిరంజీవి గారు, శ్రీకాంత్ గారికి చాలా అభిమానం చిరంజీవి గారు అంటే. అలాగే చాలామంది హీరోలకి ఇంకో హీరోలు అంటే కూడా అభిమానం ఉంటుంది. అందులో భాగంగానే అయితే తమిళనాడు హీరోకి తెలుగు balayya అంటే అంత అభిమానం అనేది మనకు అర్థమైంది ఆయన మాటలు బట్టి.
అవును.
వెబ్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ మాటలు అన్నాడు అనమాట. ఆయన స్టైలు, ఆయన నడక, ఆయన స్వాగు, ఆ ఫోన్ ఫ్లిప్ చేయటం కానీ అవన్నీ నాకు చాలా ఇష్టం అని చెప్పి pradeep ranganathan అన్నాడు అనమాట. అంటే ఒక హీరోకి ఇంకో హీరో అంటే అభిమానం ఉండటం తప్పేం కాదు, balayya బాబుకి అక్కడ అభిమానులు ఉండటం తప్పేం కాదు, ఆయనకున్న మన క్రేజే కాబట్టి.
తప్పేం కాదు.
ఇప్పుడు డ్యూటీ విడుదల సందర్భంగా మొత్తానికి ఏంటంటే ఆయన ఈ సందర్భంగా అది వైరల్ అవుతుంది. నాకు ఆయన అంటే అభిమానం. ఒక తమిళ హీరో వచ్చి తెలుగు హీరోని అభిమానించడం అనేది విశేషంగా చెప్పుకోవాలి.
ఓకే సార్, అలాగే ఏంటంటే సార్, చాలా ప్రెస్ మీట్లలో మనం చూసిన తర్వాత ఏంటంటే మెయిన్ మన తెలుగు ఇండస్ట్రీలో చూసుకున్నట్లయితే pradeep ranganathan గారిని కొన్ని వాక్యాలు అన్నారు సార్. అంటే మీరు నిజంగా హీరో మెటీరియలా అంటే అనుకున్నారా ఎప్పుడైనా, మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకున్నారా అన్నట్టు కొన్ని మాటలు ఇలా అన్నారు. సో మరి వీటిని అలా అనడం కరెక్టే అంటారా ఒక హీరోని పట్టుకొని?
తప్పది, అది బాడీ షేమింగ్ చేయటం.
అవును, బాడీ షేమింగ్.
ఇప్పుడు ఎవరికైనా నీ మొహం ఎప్పుడైనా సినిమాలో ట్రై చేస్తున్నావు అన్నావు అనుకో, తప్ప నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా అని మనం కొంతమంది అంటూ ఉంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు. నవీనా నాపచేని పండగ పోదని సామెత ఉంది. కొంతమంది ఈడు వేస్ట్ అనుకున్న వాళ్ళందరూ పెద్ద పెద్ద హీరోలు అనుకున్న అయిన వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు అల్లు అర్జున్ని గంగోత్రి చేసినప్పుడు ఇదే ఫస్ట్ మూవీ, ఇదే లాస్ట్ మూవీ అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు సార్.
ఆ తర్వాత అల్లు అర్జున్ ఏంటి తను ప్రూవ్ చేసుకోగలిగాడు. గంగోత్రిలో ఆ పాత్ర చూసుకుని ఇదేంటి ఫేసు అని చెప్పి అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మరి వాళ్ళ అల్లు అర్జున్ ఏంటి? కాబట్టి ధనుష్ కూడా pradeep ranganathan లాగానే ఉండేవాడు ఒకప్పుడు,
చాలా సన్నగా ఉండేవారు. మనకి 3 మూవీలో చూసుకున్నట్లయితే సార్ ఎంత సన్నగా ఉన్నారు.
అలాగే ఉండేవాడు. మరి టాలెంట్తో పైకి వచ్చాడా లేదా?
అవును,
pradeep ranganathan కూడా అంతే, వరుస పెట్టి ఇచ్చాడు లేదా? లవ్ డైరెక్టర్గాను సక్సెస్ అయ్యాడు, ఇంకా చెప్పాలంటే హీరోగానే అతను ప్రయారిటీ ఇచ్చుకుంటున్నాడు, డైరెక్టర్గా పక్కన పెట్టాడు.
హీరోగాను సక్సెస్ అయ్యారు.
కాబట్టి అతను మంచి ఈజ్ ఉంది యాక్టింగ్లో. రవితేజకు ఉంది, మనసిచ్చి చూడు సినిమా అనుకుంటా ఒక సినిమాలో డైలాగ్ టైమింగు అద్భుతమైన టైమింగ్తో అతను అందరి దృష్టి పడ్డాడు. ఒకసారిగా ఒక చిన్న డైలాగ్తోనే అందరి దృష్టిలో పడ్డాడు రవితేజ. అది ఎవరిలో ఎలాంటి టాలెంట్ ఉందో ఎవరికి తెలియదు. ఇప్పుడు నేను నిన్న ఆటో ఎక్కడానికి రెడీ చేసుకుని షర్ట్ చేసుకొచ్చి ఆటో ఎక్కితే ఆటో వాడు ఏమన్నాడు, మీరు హీరోలాగా ఉన్నారని అన్నాడు. <laughs> నన్ను నేను చూసుకున్నా, ఇదేంటి నేను హీరోలాగా ఉంటే ఏంటని. అయితే సినిమాలో ట్రై చేసుకుంటూ పోయేదేమో అన్నా నేను అతనితో.
ఒకసారి వచ్చి మళ్ళీ అద్దం చూసుకున్నారా సార్?
ఇప్పుడు మనకి ఎవరైనా సరే మనల్ని పొగిడారనుకో, మనకు నిజంగా మనలో అంత ఇది ఉందా?
ఒక చిన్న కాంప్లిమెంట్ ఇస్తే హ్యాపీగా ఫీల్.
అలాంటిది ఒక పక్క రాష్ట్రంలో ఒక హీరోని వచ్చి మన ఇక్కడికి వచ్చినప్పుడు అతను మనం గౌరవించాలి. కానీ నువ్వు హీరో మెటీరియల్వా, నువ్వు హీరోయిన్ మెటీరియల్వా, నీకు అట్లా ఉన్నావేంటి, నీకు ఇదేంటి, నీ ఫేస్ ఏంటి, ఇంత పొట్టిగా ఉన్నావేంటి, ఇంత బక్కగా ఉన్నావేంటి అంటే ఎలా అది?
ఇలా మాట్లాడు తప్పుగా సార్.
ఇప్పుడు చాలామంది హీరోలు, రష్మిక హైట్ తక్కువే, పొట్టిగా ఉంటుంది. సాయి పల్లవి చాలా పొట్టిగా ఉంటుంది. భూమిక, సినిమాలో చూసిన భూమికకి నేను నిజం చూసిన భూమికకి చాలా తేడా ఉంది, చాలా పొట్టిగా ఉంటుంది. రేవతి చాలా పొట్టిగా ఉంది. తమన్నా చాలా పొట్టిగా ఉంది. మరి హీరోయిన్ మెటీరియల్ అంటే మెటీరియల్ అయిందే కదా, నిరూపించుకున్నారు కదా వాళ్ళు.
సో అవన్నీ వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు తప్పించి మనం బాడీ షేమింగ్ చేసి మాట్లాడాల్సినంత అవసరం లేదు కదా సార్.
ఇప్పుడు కిరణ్ అబ్బవరం సంబంధించిన కే ర్యాంపు ప్రెస్ మీట్లో కూడా
అవును సార్, దీనికి తను రియాక్ట్ అయ్యారు. సో పక్క స్టేట్ నుంచి వచ్చిన హీరోని మనం గౌరవించాలి తప్పించి అలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. మీరు ఒక మాట మమ్మల్ని అన్నారు అంటే మేము పడతాం, ఎందుకంటే మన స్టేట్ మన వాళ్ళు ఏదైనా ఒక మాట అంటే మేము తీసుకోగలుగుతాం. పక్క స్టేట్ నుంచి వచ్చిన హీరోలని అలా బాడీ షేమింగ్ చేసి మాట్లాడడం తప్పు అనేసి అని అన్నారు.
కరెక్ట్గా మాట్లాడాడు కిరణ్ అబ్బవరం, నిజాయితీగా మాట్లాడాడు, తన మనసులో మాట చెప్పాడు, కరెక్టే. అసలు ప్రెస్ మీట్లో కూడా కొన్ని ప్రశ్నలు అడగడం అనేది చాలా ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు సీరియస్ అవుతూ ఉంటారు. ఇప్పుడు వాడు అడిగిన క్వశ్చన్లోనే ఇప్పుడు ఇది, అందుకనే ఇప్పుడు అసలు ప్రెస్ మీట్లో కూడా ఎవరిని పడితే వాళ్ళని ఎలో చేయట్లా, Q&A అని పెడుతున్నారు.
ఓకే.
ఇప్పుడు అదే పెద్ద స్టార్ హీరోకి Q&A పెట్టారనుకో, ఆ వచ్చే పెద్ద హీరోని అడిగే జర్నలిస్ట్ కూడా అంత స్టామినా ఉండాలి, ఆ పర్సనాలిటీ ఉన్న వాళ్ళతోనే అడిగించాలి క్వశ్చన్స్. పోనీ అసలు Q&A పెట్టకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఏది జర్నలిజమో ఏది సోషల్ మీడియాకి జర్నలిజానికి తేడా వచ్చేసింది, చాలా కలిసిపోయి ఉన్నాయి.
అవును
నిజమైన జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు అడిగారనుకో ఆ హీరో ఎటువంటి ఫీల్ అవడు. అట్లా కాకుండా చిన్న పిల్లవాడు, ఇప్పుడు నూనె మీసాల కుర్రాడు వచ్చి ఫీల్డ్ సోషల్ మీడియా పేరుతో వచ్చి క్వశ్చన్ అడిగాడు అనుకో, ఎలా ఫీల్ అవుతారు వాళ్ళు? అందుకని ఇంటర్వ్యూ చేసేటప్పుడు కూడా ఒక ఇంటర్వ్యూ అడిగినామంటే ఎవరికి పడితే వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇవ్వట్లా.
అవును.
ఇతనికి ఆ స్టామినా ఉందా, అతనికి ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎవరు చేస్తారు ఇంటర్వ్యూ, ఇవన్నీ తెలుసుకున్న తర్వాతే వాళ్ళు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు.
ఓకే,
అది ఇప్పుడు ఒక సోషల్ మీడియా సెలబ్రిటీ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, వాళ్ళని ఎవరైనా చేయొచ్చు, ఇంటర్వ్యూ చేయొచ్చు.
ఈజీగా సార్.
అదే కానీ చిరంజీవి గారు వస్తే ఎవరో వచ్చేసి సపోజ్ చేస్తే ఎలా ఉంటుంది, చిరంజీవి గారికి ఎలా ఉంటుంది, కోపం వస్తుంది.
కోపం వస్తుంది.
అదే పరిస్థితి ఉంది వాళ్ళ పరిస్థితి. అందుకే ఇప్పుడు ప్రెస్ మీట్లో కూడా అలాగే క్వశ్చన్లు అడుగుతున్నారు.
అవును సార్, ఇప్పుడు మీరు ప్రెస్ మీట్లు అన్నారు కాబట్టి సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాము. అంటే ఒకప్పుడు ప్రెస్ మీట్లలోనే సెలబ్రిటీస్ని అయినా కానీ ఎవరినైనా కానీ ఒక క్వశ్చన్ అడగాలి అంటే కొంచెం ఆలోచించేవాళ్ళు. సో పబ్లిక్లో ఉన్నాం కదా, ఈ క్వశ్చన్ అడగొచ్చా అడగకూడదా, అందులోనే లైవ్లో ఉన్నాం కదా అని చెప్పేసి ఆలోచించి ఏదైనా ఒక క్వశ్చన్ అడగాలంటే కొంచెం ఆలోచించేవాళ్ళు. బట్ ఇప్పుడు ఆలోచించకుండా ఏది అడగాలనుకుంటున్నారో అడిగేస్తున్నారు.
అంటే వైరల్ అవ్వటానికి, వీడియో వైరల్ అవ్వటానికి కోసం అడుగుతున్నారు. ఇంకొకటి ఇప్పుడు ఒక సినిమా జర్నలిస్ట్ అసోసియేషన్ వాళ్ళు ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే ఆ క్వశ్చన్ అడిగేవాడికి వైపు కెమెరా తిప్పేవాళ్ళు. దానివల్ల ఏమవుతుందంటే మనకి పాపులారిటీ వచ్చేస్తుందనే ఉద్దేశంతో ఏది పడితే అడగడం మొదలుపెట్టేశారు. దాన్ని కంట్రోల్ చేయడం కోసం ఏం చేశారంటే క్వశ్చన్ అడిగే వ్యక్తిని చూపించట్లా, చూపించకుండా ఇట్లా చేసినా కానీ కొంత తగ్గింది,
ఓకే. సో కెమెరాస్ అన్నీ సెలబ్రిటీస్ పైన.
సెలబ్రిటీ మీద పెడుతున్నారు. ఇదివరకు ఏంటంటే క్వశ్చన్ అడిగే వ్యక్తికి అది ఫోకస్ చేసి అతను క్వశ్చన్ అడగడం సమాధానం చెప్పడం పెట్టేవాళ్ళు.
అవును.
దాంతో ఇక వైరల్ అవ్వడం, మనం వైరల్ అయిపోదాం, ఇదే సందర్భంలో ప్రతి ఛానల్ వాళ్ళు మన తమ్ముళ్ళు మన ఫోటో పెట్టేస్తారు అనుకోవడం కూడా జరిగింది.
అవును.
ఇప్పుడు ఇట్లాగే ఒక జర్నలిస్టు మనకు మిత్రుడే కావచ్చు, పుట్టుమచ్చలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టారా అనే పుట్టుమచ్చలు అంటాం కానీ ఇలాంటి చాలా వీడియోలు, చాలా వివాదాస్పదమైన వీడియోలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అవును.
ఆ క్వశ్చన్స్ కూడా వివాదాస్పదమైన క్వశ్చన్సే కాబట్టి అలా జరిగింది అప్పుడు. <clears throat> కాకపోతే అప్పుడు ప్రదీప్ రంగనాథన్ని అలా అనటం తప్పు. ఎందుకంటే అతనిలో టాలెంట్ ఉండబట్టి 2 హిట్లు ఇచ్చాడు,
అవును సార్. అసలు అతను తీసిన ఈ సినిమాతో మొత్తం 3 సినిమాలు.
3 సినిమాలు అయినాయి.
సో ఆల్మోస్ట్ ఇది కూడా హిట్ అవుతుంది సార్.
మరి అదే మరి డ్యూటీ సినిమా కూడా రేపు జనంలోకి వచ్చింది. అంతేగాని అతను పట్టుకుని అలా క్వశ్చన్ వేయటం, ఈ మొహం చూసుకున్నాం, అసలు హీరోకి అందంతో పని లేదని ధనుష్ నిరూపించాడు కదా.
అంతే కదా సార్.
ధనుష్ ఫేస్ చూసిన వాళ్ళు అసలు రజనీకాంత్ అల్లుడిగా చేసుకుంటా అనుకున్నారా?
ఎవ్వరూ అనుకోలేదు.
ఎవరు అనుకోరు. ఇప్పుడు హీరో అంటే ఒకప్పుడు యద్దనపూడి సులోచన నవలలాగా 6 అడుగులు అందగాడు, చక్కగా ఆజానుబాహుడు, ఇలాంటి వర్ణనలు ఉండేవి. హీరోయిన్ల గురించి నవల రచయితలు కానీ అలా రాసేవాళ్ళు, అందగాడిగా రాసేవాళ్ళు. హీరో అంటే అందం కాదని ఈ జనరేషన్లో నిరూపణ అవుతుంది.
అవును సార్.
ఇప్పుడు గతంలో సోమబాబు లాగా ఉండాలి అనుకునేవాళ్ళు, అయితే ఆఖరికి అబ్బాస్ లాగా ఉండాలనుకునేవాళ్ళు, అరవింద్ స్వామి లాగా ఉండాలనుకునేవాళ్ళు ఒకప్పుడు ఇలా అనుకునేవాళ్ళు.
అవును.
ప్రభాస్ లాగా ఉండాలని అనుకునేవాళ్ళు ఇప్పటికే ఉంటారు, మహేష్ బాబు లాగా ఉండాలని అనుకునే వాళ్ళు ఇప్పటికే ఉంటారు. ఇప్పుడు నీలాంటి అమ్మాయిలేమో మహేష్ బాబు లాగా ఉండాలని కోరుకుంటారు. ఇది ఇలా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రదీప్ రంగనాథ్ లాగా ఉన్న అబ్బాయిని మీలాంటి అమ్మాయిలు ప్రేమిస్తారా
ఖచ్చితంగా నచ్చితే ఎందుకు అమ్మాయిలు ప్రేమించరు సార్, ప్రేమిస్తారు.
అంటే మరి ప్రదీప్ రంగనాథ్ హీరో మెటీరియల్ అన్నప్పుడు మరి ఆ హీరో మెటీరియల్ని అనుకుంటే ప్రేమిస్తారు, హీరో మెటీరియల్ కాదనుకుంటే ప్రేమించరు.
అవును సార్. అవును.
కానీ అతనిలో ఉన్న ప్రత్యేకంగా ఆ క్వాలిటీస్ కొంతమంది నచ్చుతాయి. ప్రేమ గుడ్డిది అనేది అందుకనే.
అవును సార్.
కేవలం అందంగా ఉంటేనే ప్రేమించరు, అమ్మాయిలు పడిపోరు.
అస్సలు.
అది మరి ఈ సినిమాలో కూడా ఆ ప్రేమ ఉంటుంది కదా, అతనంటే ప్రేమించే వాళ్ళు ఉన్నారు కదా.
ఉన్నారు.
ఇప్పుడు రిటర్న్ ఆఫ్ the డ్రాగన్లో ఆ డ్రాగన్ సినిమాలో కూడా అతను ప్రేమించారుగా, అది జరిగిందిగా, లవ్ ట్రాక్లు అన్నీ ఉన్నాయి, లవ్ టుడేలో ఉంది కదా. ఇప్పుడు డూడ్లో కూడా అదే కదా స్టోరీ. మమితా బైజు అందమైన అమ్మాయి హీరోయిన్ కదా, మరి ఆ అమ్మాయి ఎలా ప్రేమిస్తుంది అతన్ని హీరో మెటీరియల్ కాకపోతే?
అవును. అసలు వాళ్ళిద్దరు ఫ్రెండ్సా లేకపోతే ప్రేమికులా అనేది ఒక సస్పెన్స్ ఉంది సార్ ఈ సినిమాలో.
అదే మరి. కాబట్టి ఆ మెటీరియల్ హీరో మెటీరియల్ కాదా అవునా కాదో మమితా బైజు నిర్ణయిస్తుంది. కాబట్టి వీళ్ళు ఎవరు నిర్ణయించక్కర్లా. అర్థమైంది కదా?
ఓకే సార్, మొత్తానికి అయితే డూడ్ సినిమా రిలీజ్ అవబోతుంది కాబట్టి అలాగే pradeep ranganathan గారి పైన వచ్చిన విమర్శలు సో అవి ఎంతవరకు దారితీస్తాయి ఏంటి అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. Thank you sir.
Thank you.